Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, సో సండే స్పెషల్ ఏం చేశారో కామెంట్లు అయితే షేర్ చేయండి. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ నేను రెగ్యులర్గా పెట్టలేకపోతున్నా కదా, స్టూడియోలో టైం దొరకట్లేదు వీడియోస్ చేయడానికి.
ఏదో చేప నోట్లోంచి వెళ్తున్నట్టుంది వస్తుంది.
ఏదో సండే కానీ అట్లా ఫ్రీగా దొరికినప్పుడు మాత్రమే ఒక వీడియో పోస్ట్ చేసుకోవడానికి నాకు టైం దొరుకుతుందనమాట. అందుకనే రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయలేకపోతున్నా. ఈరోజు సండే కదా, ఎలాగో ఫ్రీనే ఉన్నా కదా అనేసి ఇంకా ఈ వీడియో నేను చాలా డేస్ కిందట షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. అంటే నేను మాకు తెలిసిన వాళ్ళు వెళ్తూ ఉంటే కనుక వాళ్ళతో పాటు నేను కూడా ఈ ఫిష్ అక్వేరియంకి అయితే వెళ్ళాను అనమాట. వ్లాగ్ ఏంటంటే కనుక ఫిష్ అక్వేరియం మన కూకట్పల్లిలో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఫిష్ అక్వేరియం మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటా, హైదరాబాద్లో మ్యాక్సిమం చూసే ఉంటారు.
పిల్లలు
బట్ నేనైతే కనుక నేను హైదరాబాద్కి వచ్చిన ఇన్నేళ్ళ తర్వాత ఫస్ట్ టైం ఈ ఫిష్ అక్వేరియం చూడడానికి అయితే వెళ్ళాను అనమాట.
ఎంత బాగుందో కదా డ్రాయింగ్స్ ఇవి.
నిజంగా అంటే ఎంత బాగుందంటే చాలా బాగుంది. పిల్లలతో అయితే మాత్రం మస్తు ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడోసారి నేను వరుణ్ నక్షత్రాన్ని కూడా తీసుకొని వస్తాయి అక్వేరియంకి, నిజంగా చాలా బాగుంది.
నిజంగా పామున్నట్టే ఉంది ఇదంతా.
ఓకే, మన వ్లాగ్ ఏంటంటే వ్లాగ్ వచ్చేసి కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటది కామెంట్లు కూడా షేర్ చేయండి. నిజంగా ఫ్రెండ్స్ నేనైతే కనుక ఏమంటారు, ఇన్ని చేపలు అంటే ఇన్ని రకాల చేపలు నా లైఫ్లో ఫస్ట్ టైం చూసాను అనమాట నేను.
వీళ్ళు ఎవరైనా వచ్చిన యానిమల్స్ వదిలేస్తున్నారు.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే వామ్మో, లెక్క చెప్పలేము కూడా అసలు మనం వాటిని.
బాబోయ్,
ఇంకా అన్ని వెరైటీస్ చేపలు ఉన్నాయన్నమాట.
పైన పైనకి వాటర్ లాగా అనిపిస్తుంది.
ఓకే, మీరు కూడా వ్లాగ్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసేయండి, చాలా బాగున్నాయి నిజంగా.
కానీ
నేనైతే కనుక చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను ఈ వీడియోని.
ఎంత బాగుందో చూడు, చేపలు
అంటే ఇన్ని రకాల చేపలు నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసాను అనమాట.
పట్టించుకోవాలనుకుంటున్నా ఫిష్
చాలా బాగా అనిపించింది నాకైతే కనుక. ఓకే, వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా వీడియోని ఒరిజినల్ వాయిస్తో చూసేయండి, మీకే అర్థమవుతుంది అండ్ మీరు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
ఎంత బాగున్నాయి చూడు,
మీరు చేసే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రెగ్యులర్గా పెట్టట్లేదు కదా, అందుకనేసి.
ఖాళీగా వదిలేసినారు ఎందుకో. దీంట్లో ఏం చేయలే, వాటర్ లేవు, లేవు.
ఓకే, నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి.
వామ్మో, ఇదేనా ఫ్లోరింగ్ డౌన్గా ఉంది వెళ్తుంటే. ఆహా, స్టార్ట్ అయ్యింది రోయ్.
రంగు రంగు ఏమన్నా ఉన్నాయా ఈ చేపలు? ఓ చేప చేప, చింత చిన్న చేప ఇది.
ఎంత స్పీడ్గా ఎగురుతున్నావేంటే? ఇవన్నీ బుడ్డి బుడ్డి బుజ్జి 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 చేపలు. ఇక్కడేమో అమ్మో లడ్డు లడ్డువి పెద్ద పెద్దవి. అయ్యయ్యో, బురద మట్ట వండుకుంది నేల గడుచుకొని.
అమ్మో, ఇవి ఇంకా పెద్ద పెద్ద చేపలు. My God, ఎంత పెద్దగా ఉన్నాయో ఇవి ఇంకా.
చూసారా ఎంత పెద్దగా ఉందో చేప? ఇది ఏంటి మూలకు పడుకుంది పోయి.
ఇది ఒక రకం చేపల్లాగా ఉంది. మెంటల్ అర్చన నడుస్తున్నారు ఒక్కొక్కరు.
చూసావా ఎంత పెద్దగా కనిపిస్తుందో దీంట్లో?
ఇవన్నీ ఇంటికి సంబంధించిన సామాన్లు. ఆహా, రోల్ భలే ఉందే. పెద్ద పెద్ద అప్పడం. ఎంత? 100.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అనమాట ఈరోజుకి మన వ్లాగ్ అయితే. మస్తు ఉన్నాయి కదా చేపలు, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఒక చిన్న గేమ్ అయితే ఆడేసి వీడియో అయితే ఎండ్ చేసేసాను అనమాట. ఇంకా ఓకే, వీడియో చూసారు కదా, ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కూడా కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే ఈ ఫిష్ అక్వేరియంకి ఎవరెవరు వెళ్ళారు అనేది కూడా కామెంట్లో అయితే షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళా, బట్ నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. లాస్ట్ మూమెంట్లో ఇలా ఒక గేమ్ అయితే ఆడాను. నిజంగా గేమ్ నాకు చాలా ఫన్నీ ఇచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ ఏమంటారు, సాంగ్ వస్తుందన్నమాట. సాంగ్ వస్తే మనకి కాపీరైట్ వస్తుంది కదా అనేసి మ్యూట్లో పెట్టి ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. మొత్తానికి వచ్చేసి ఈ రోజుకి మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. అండ్ అలాగే ఈ సండే స్పెషల్ మీరు ఏం చేశారో కామెంట్లో షేర్ చేయండి. వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసుంటే కూడా ఒక లైక్ చేయండి. Okay, bye bye. Video కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు.